Welcome to Hit TV. నేను మీ నిర్మల. ఇప్పుడు హైదరాబాద్ నగరంలోనే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కడ చూసినా బెట్టింగ్ బెట్టింగ్ బెట్టింగ్. ఈ బెట్టింగ్ యాప్ అనేది కూడా ఈ బెట్టింగ్ యాప్ల పైన అయిన కేసుల గురించి, ఆ వీటి స్కామ్ల గురించి బయటపడుతుంటే ఇప్పుడు అదే పెద్ద హాట్ టాపిక్గా మారిపోయింది మన హైదరాబాద్ నగరంలో. మరి ఈ బెట్టింగ్ యాప్ ఏంటి అసలు, ఎందుకింత హల్చల్ అవుతుంది సోషల్ మీడియాలో, ఎందుకింత కఠినంగా తీసుకుంటున్నారు పోలీసులు, ఇవన్నిటిపైన కూడా చర్చ జరుగుతూ ఉంది ఇప్పుడు. ఎందుకు అనంటే సజ్జనార్ గారు, మన ఎండి సజ్జనార్ గారు దీనిపైన చాలా అంటే చాలా కఠినంగా చర్యలు తీసుకుంటున్నారు. తను చాలా రోజులుగా కూడా ఈ బెట్టింగ్ యాప్లు అనేటివి చాలా భారీ స్కామ్ జరుగుతుంది బెట్టింగ్ యాప్ల మీద, ఇవన్నీ కూడా సైబర్ క్రైమ్కు సంబంధించినవి అని చెప్పేసి కూడా ఆ బెట్టింగ్ యాప్ల గురించి, ఆ బెట్టింగ్ యాప్లు నిర్వహిస్తున్న వాళ్ళని, అలాగే బెట్టింగ్ యాప్ల గురించి ప్రమోట్ చేస్తున్న వాళ్ళని హెచ్చరిస్తూనే వస్తున్నారు. అయినా ఒక్కరు కూడా భయపడలేదు. మేము బెట్టింగ్ యాప్ నిర్వహిస్తున్నాము, బెట్టింగ్ యాప్లో మేము పాల్గొంటున్నాము అని చెప్పి కూడా వాళ్ళందరు యూట్యూబర్స్ ఎక్కువగా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ, మేము ఇప్పుడు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నాము, 10 మందికి సాయం చేస్తున్నాము, మేము ఎంతో గొప్పగా కార్లలో తిరుగుతున్నాము, ఐఫోన్లు వాడుతున్నాము అని గొప్పగా చెప్పుకొని వీడియోల మీద వీడియోలు చేసి చాలా రచ్చ చేశారు. ఇప్పుడు అది కాస్త ఏమైంది, ఆ రచ్చ కాస్త మరింత రచ్చ రచ్చగా మారింది. ఇప్పుడు స్టేషన్ల పాలు కాబోతున్నారు అని చెప్పొచ్చు. ఈ బెట్టింగ్ యాప్ ఏంటి అంటే చాలా మంది కూడా తెలుసుకోవాల్సింది. ఇప్పుడు మనము పేకాట తీన్ పత్తా అని కొన్ని వస్తున్నాయి, చూస్తున్నాం యాడ్స్లలో చాలా, ఐబొమ్మ, ఆహా ఈ వీటిలలో కూడా. అంతెందుకు, ప్రతిదీ ఫోన్లో ట్రోల్ అయ్యే ప్రతి సోషల్ మీడియా వీడియోకి మధ్యలో బెట్టింగ్ యాప్ ఇవి యాడ్స్ వస్తున్నాయి, మనం చూస్తున్నాము. ఆ యాడ్స్ని చాలామంది తెలియని వాళ్ళు కూడా పాపము నిరుద్యోగులు ఏం చేస్తున్నారంటే, మీరు ఇది నొక్కితే ఇంత అమౌంట్ ఇన్ని లక్షలు వస్తున్నాయి, మీరు అది నొక్కితే ఇంత అమౌంట్ అన్ని లక్షలు వస్తున్నాయి, ఈజీగా మీరు ఇంట్లో కూర్చొని సంపాదించుకోవచ్చు, డబ్బులు లక్షలు కోట్లు సంపాదించుకోవచ్చు, ఈ బెట్టింగ్ కాసారంటే ఈ బెట్టింగ్ వల్ల మీకు ఇన్ని లక్షల అమౌంట్ కూడా మీకు ఫ్రీగా వస్తుందని ఆశ చూపిస్తూ, నిజంగా చెప్పాలంటే ఇప్పుడున్న యువత మైండ్ను మొత్తం కూడా డిస్టర్బ్ చేసి బెట్టింగ్ వైపు మొత్తం లాగేస్తూ వస్తూ ఉన్నారు. ఈ బెట్టింగ్ యాప్ నిర్వహించే ఈ పెద్ద స్కామ్కు సంబంధించిన వీళ్ళు మాత్రం అంటే వాళ్ళే పెద్ద స్కామర్లు అని చెప్పొచ్చు. వాళ్ళే పెద్ద స్కామర్లు. వీళ్ళందరి మైండ్ డైవర్ట్ చేసి వీళ్ళను ఒక జాబ్ పైన మైండ్ లేకుండా, వాళ్ళ చదువు పైన మైండ్ లేకుండా, వాళ్ళకు ఒక బాధ్యత తెలియకుండా ఈజీగా డబ్బు సంపాదించడం ఎలా అనే వ్యసనంలోకి దించుతున్నారు వీళ్ళు.
కానీ అది చాలా డేంజరస్. ఇప్పుడు అదే మ్యాటరు మన హైదరాబాద్ నగరంలో హాట్ టాపిక్గా మారింది. గతంలో కూడా మనం చూసాము, నాని విశాఖపట్నంలో చాలా ట్రోల్ అయ్యాడు, కేసు అయింది, జైలుకి వెళ్ళొచ్చాడు, అన్నీ జరిగాయి. తను నాని, హర్షసాయి, అలాగే ఇప్పుడు రీసెంట్గా బయ్యా సన్నీ యాదవ్ పైన కేసు నమోదయ్యింది. ఇప్పుడు అతన్ని వెతుకుతున్నారు, తను పరారీలో కూడా ఉన్నాడు. పోలీసులు అదుపులోకి తీసుకోవడానికి బయ్యా సన్నీ యాదవ్ని వెతుకుతూనే ఉన్నారు. మరి దీంతో పాటు కొంతమంది యూట్యూబ్ ఛానల్స్లో సెలబ్రిటీలు కావచ్చు, టీవీ సెలబ్రిటీలు కావచ్చు, అలాగే సినిమా రంగ సెలబ్రిటీలు కూడా చాలామంది ఈ యాడ్స్ని ప్రమోట్ చేయడానికి సహకరించిన వాళ్ళు. ఈ బెట్టింగ్ యాప్ తప్పు అని చెప్పకుండా ఇవన్నిటికి సహకరించి వాళ్ళు ప్రమోట్ చేశారు కాబట్టి దాదాపు 11 మంది మీద ఈరోజు సజ్జనార్ గారు కేసు నమోదు చేయడం కూడా జరిగింది. అంటే ఇదంతా కూడా ఒక ప్రైవేటు ఉద్యోగి వాళ్ళపైన కేసు పెట్టడం జరిగింది బెట్టింగ్ యాప్స్ పైన. అంటే ఇంకా గట్టి సమాచారం మనకు తెలియట్లేదు, కానీ ఆ ప్రైవేటు ఉద్యోగి మరి బెట్టింగ్ల వల్ల ఏమన్నా నష్టపోయాడా, ఈ బెట్టింగ్లలో పాల్గొన్నాడా, మరి ఎందుకు ఆ ప్రైవేటు ఉద్యోగి వచ్చి వీళ్ళపైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, తన కుటుంబీకులు ఎవరైనా ఈ బెట్టింగ్ యాప్లలో పాల్గొని నష్టపోయారా ఏంటి అనే కోణంలో కూడా ఇంకా మనకు తెలియాల్సి ఉంది. కానీ పోలీసులు కూడా దర్యాప్తు చేపడుతున్నారు. 11 మంది ఎవరంటే కూడా మీకు వినిపిస్తా చూడండి, వాళ్ళ పేర్లు కూడా ఇప్పుడు ఆల్రెడీ అందరికీ ట్రోల్ అవుతూనే ఉన్నారు. వాళ్ళంతా మొత్తం కూడా ఇప్పుడు టీవీ రంగంలో ఎంతో పేరు ప్రఖ్యాతలు గాంచిన పెద్ద సెలబ్రిటీగా ఉన్న విష్ణుప్రియ, అలాగే సుప్రీత, రీతు చౌదరి, హర్షసాయి, టేస్టీ తేజ, పర్షాన్ బాయ్స్ ఇమ్రాను, అలాగే palavi prashanth, తెలియని వాళ్ళు ఎవరున్నారు, బిగ్ బాస్ palavi prashanth, ఇలా చాలా మంది ఉన్నారు. వీళ్ళే కాదు ఇంకా చాలా ఈ బెట్టింగ్ యాప్ల మీద ఫ్రీగా డబ్బు సంపాదిస్తున్నామని ఆ వ్యసనంలోకి కూరుకుపోయిన వాళ్ళు, ఆ వీటిని ప్రమోట్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఈ బెట్టింగ్ యాప్ నిర్వహిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. గతంలో మనకు తెలియంది ఏం కాదు, మరి హర్షసాయి మొత్తము డబ్బు పెట్టెల నిండా డబ్బు పెట్టుకొని ఆ బాక్సులు తీసుకెళ్లి చాలా మందికి పంచడం చూసాం, బైకులు కొనియడం చూసాం. అలాగే ఒకసారి ఇలాగే హర్షసాయి మీద ఒక అమ్మాయి పైన అత్యాచారం చేశాడు అనే కేసు కూడా నమోదైనప్పుడు కూడా ఇంత డబ్బు నీకు ఎక్కడి నుంచి వచ్చింది, కేవలము నువ్వు ఒక యూట్యూబర్గానే ఇది సంపాదించావా అంటే కూడా బెట్టింగ్స్ అన్ని కూడా చేస్తాను కాబట్టి బెట్టింగ్స్ ద్వారా ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా వచ్చిన డబ్బుతోటి అందరికీ సాయం చేస్తున్నా నేను అని చెప్పేసి కూడా ఆయనే ఒప్పుకోవడం కూడా జరిగింది. మరి ఈ బెట్టింగ్స్ ఎంతవరకు కరెక్టు? ఇవి అందరి జీవితాలను నాశనం చేస్తాయి కదా ఈ బెట్టింగ్స్ అనేటివి. మనం రాజుల కాలంలో కూడా వినలేదా, చూడలేదా, చదవలేదా?
చాలా ఉన్నాయి. ఎందుకంటే ఆ జూదాలు ఆడుతూ ఆస్తులు పోగొట్టుకొని ఆఖరికి భార్యల మెల్లో పుస్తల్తాళ్ళు అమ్ముకొని భార్యల్ని కూడా అమ్ముకున్న పరిస్థితులు కూడా మనము రాజుల కాలం చరిత్రలోనే చదివాము. మరి ఇప్పుడెందుకు ఇంత నిర్లక్ష్యం చేసి బెట్టింగ్ యాప్ల మీద సంపాదించాలి డబ్బులు అనుకుంటున్నారు? కానీ ఏది ఏమైనా మన సజ్జనార్ సార్ మాత్రము తను ముందు అడిగేసి తన బాధ్యతను దృష్టిలో ఉంచుకొని ఈ బెట్టింగ్ యాప్లన్నిటికీ కూడా చెక్ పెట్టాలనే ఒక ఉద్దేశంతో తను గట్టిగా సాహసం చేస్తూ ఉన్నారు. కేసు నమోదు చేశారు. ఒక్కొక్కరిగా అందరినీ కూడా ఎవరిని వదిలేది లేదు ఈ బెట్టింగ్ యాప్లో, అందరినీ బయటికి లాగుతాను, వాళ్ళకు తగిన శిక్ష పడేలా చేస్తాను. ఆ శిక్ష చూసి మళ్ళీ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయాలన్నా, బెట్టింగ్ యాప్లను నిర్వహించాలన్నా వాళ్ళు గుండెల్లో దడ పుట్టేలాగా చేస్తానని చెప్పేసి సజ్జనార్ సార్ కూడా చెప్తూ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళందరిపైన పంజగుట్ట పోలీస్ స్టేషన్లో ఒక ప్రైవేటు ఉద్యోగి ఇచ్చిన కంప్లైంట్ మేరకి వీళ్ళందరికీ కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. మరి ఈరోజు మంగళవారం రోజు 4 గంటల సమయంలో వీళ్ళందరినీ కూడా పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో హాజరు కావాల్సిందిగా నోటీసులు అయితే అందజేయడం జరిగింది. కానీ ఈ నోటీసులకు బెదిరుకున్న సెలబ్రిటీలందరూ కూడా రీతు చౌదరి కావచ్చు, అట్లాగే సుప్రీత, టేస్టీ తేజ వీళ్ళందరూ వీడియోలు చేసి సజ్జనార్ సార్కి ట్వీట్ పోస్ట్లో వాళ్ళు యాడ్ చేసుకుంటూ ఉన్నారు. మరి ఎందుకంటే మాది తప్పైపోయింది, గతంలో మేము ప్రమోట్ చేశాము, ఆ మాట వాస్తవమే, కానీ అవి ఇప్పుడు ట్రోల్ అవుతున్నాయి, మేము చేసింది తప్పు అని మేము భావిస్తున్నాం కాబట్టి ఇంకోసారి మా నుంచి ఇలాంటి తప్పు జరగదు అని చెప్పేసి మేము క్షమాపణ కోరుతున్నామని చెప్పి సజ్జనార్ సార్కి తెలియజేయడం కూడా జరిగింది వాళ్ళు ట్వీట్ పోస్ట్ ద్వారా. మరి వీళ్ళ పైన ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? మరి ఇక్కడ పంజగుట్ట పిఎస్కి వీళ్ళందరూ వస్తారా, హాజరు అవుతారా? మరి బిగ్ బాస్లో అంత పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్న palavi prashanth మరి ఈ బెట్టింగ్ యాప్లను ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు? ఇవన్నీ కూడా ఆరా తీసే ప్రయత్నంలోనే కేసు దర్యాప్తు చేసుకొని మరి వాళ్ళు కొనసాగిస్తున్నారు పోలీసులు అయితే. మరి ఇది ఎంతవరకు వెళ్ళబోతుంది? ఈ 11 మందే ఉన్నారా? కానీ 11 మంది అయితే లేరు, ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కటిగా మేము ఒక్కొక్కరిగా బయటికి తీస్తాము. అలాగే భయ్యా సన్నీ యాదవ్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము వదిలిపెట్టేదే లేదు, ఎందుకంటే తనని పట్టుకుంటేనే అసలు నిందితులు బయటకు వస్తారు అని చెప్పేసి సజ్జనార్ సార్ కూడా గట్టిగా భీష్మించు కూర్చున్నారని కూడా చెప్పొచ్చు. పంజాగుట్ట పోలీసులు కూడా ఈ కేసు విషయంలో చాలా కఠినంగా ఉన్నారు, చాలా పకడ్బందీగా చర్యలు చేపడుతూ ఉన్నారు. మరి ఏం జరగబోతుంది, ఎంతమంది బయటికి రాబోతున్నారని మనం కూడా వేచి చూడాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా సంపాదించాలి, బెట్టింగ్ యాప్లలో పాల్గొనాలి, బెట్టింగ్ యాప్లు నిర్వహించాలి అనే ఆలోచన ఎవ్వరి మైండ్లో ఉన్నా కానీ అవన్నీ పక్కన పెట్టేసి మన బ్రతికేంది, మన భవిష్యత్ ఏంది, మనం చదువుతున్నదేంది, మనం చేయాల్సిన జాబ్ ఏంది, మనం ఎలా ఒక స్థాయికి ఎదగాలి అనేటివి మైండ్లోకి తెచ్చుకొని వాళ్ళందరి భవిష్యత్తులు బంగారు బాటలు వేసుకోవాలని కూడా మా Hit TV TV ద్వారా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఈ బెట్టింగ్ యాప్లు అనేటివి కుటుంబాన్ని దెబ్బతీస్తాయి. మీ జీవితం ఒక్క జీవితమే కాదు, కుటుంబాన్ని దెబ్బతీస్తాయి. ఆ కుటుంబాన్ని నాశనం చేసే ఇలాంటి బెట్టింగ్ యాప్లకు దూరంగా ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.